దీర్ఘ సుమంగళి భవ. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇంకా బుల్లబ్బాయి అహల్యని వెతుక్కుంటూ వెళ్తాడు కదా, అలా వెళ్తూ ఉండగానే ఇంద్రకి సడన్గా డాష్ ఇస్తాడు. ఇంతలో ఇంకా ఇంద్రకు కోపం వచ్చి చాలా చితకబాదుతాడు. అలా బుల్లబ్బాయిని కొడుతూ ఉండగా, సార్ మీరేంటి సార్ ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి బుల్లబ్బాయి అంటాడు. ఏంట్రా నీ అబ్బా అనొద్దని చెప్పాక కూడా ఎందుకురా నన్ను పదే పదే విసిగిస్తావు, ఎందుకురా నా దగ్గరికే వచ్చి నువ్వు డాష్ ఇస్తావు అని చెప్పేసి ఇంద్ర కొడుతూ ఉంటాడు. సారీ సార్ ఏమీ అనుకోకండి, నేను ఒకరిని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అంటే హైదరాబాద్ నుంచి మీ వాళ్ళు ఇక్కడికి రావడమా అని చెప్పేసి ఇంద్ర అంటాడు. అవును సార్, మా వాళ్ళ కోసమే నేను వచ్చాను, అయినా మీరేంటి సార్ ఇక్కడ అని చెప్పేసి బుల్లబ్బాయి అంటాడు. అరే నిన్ను మళ్ళీ కొడతాను అని చెప్పేసి ఇందిరా అంటాడు. అన్నాక నిజం సార్ అని చెప్పేసి పక్కనున్న రౌడీ అతను అంటాడు. మా వాళ్ళని వెతుక్కుంటూ మేము వచ్చాము, మీరు కూడా ఎవరినో వెతుకుతున్నట్టున్నారు, మీ వాళ్ళు అక్కడ వెళ్ళుంటారు చూడండి సార్ అని చెప్పేసి ఆ పక్కనున్న అతను అంటాడు. అన్నాక ఇందిర మర్యాద ఉండదు చెప్తున్నా అని చెప్పేసి బుల్లబ్బాయికి అలా వార్నింగ్ ఇచ్చి ఇంకా ఇందిర అలా వెతుక్కుంటూ వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంకా అహల్య వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిసి అలా బయటికి పరిగెత్తుకుంటూ వస్తారు కదా. రాగానే అసలు బుల్లబ్బాయి ఎవరినో పంపించినట్టున్నాడు, అయినా వాడికి ఎప్పుడు చూసినా మనగోలే, మనతో పాటు ఎవరినో పంపించినట్టున్నారు అమ్మమ్మ అని చెప్పేసి అహల్య అంటుంది. అన్నాక అయినా ఇదంతా ఎందుకే, మనం ఫస్ట్ హైదరాబాద్కి కాల్ చేసి కనుక్కుందాం, అసలు బుల్లబ్బాయి అక్కడ ఉన్నాడా లేకపోతే ఎవరినైనా పంపించాడా లేదా తెలుసుకుందాం అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ అంటుంది. సరే అమ్మమ్మ పద వెళ్దాం అని చెప్పేసి వాళ్ళు టెలిఫోన్ బూత్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇంకా సుభద్ర బాధపడుతూ ఉంటుంది కదా. ఇంకా గౌతమ్ అడుగుతూ ఉంటాడు, ఏంటమ్మా సడన్గా ఏమైంది, నేను ఎప్పుడు చూడలేదు, నీ లోపల ఫస్ట్ టైం కోపం చూశాను, నువ్వు ఇంత బాధలో నీ ఫేస్లో కనిపించిందమ్మా, అసలు ఏం జరిగింది చెప్పమ్మా అంటే, అయినా ఇప్పుడు ఎందుకురా నీకు అవన్నీ వదిలేయ్ అని చెప్పేసి సుభద్ర అంటుంది. లేదమ్మా నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వేదో బాధపడుతున్నావు నాకు అర్థమవుతుంది చెప్పమ్మా అని చెప్పేసి ఒట్టు వేయించుకుండగా, ఏంట్రా మీకు నచ్చినట్టు ఒట్లు వేయించుకుంటారు, మీకు నచ్చినట్టు ఉంటారు, నాకంటూ ఏమి లేదా అని చెప్పేసి ఇంకా సుభద్ర సీరియస్ అవుతుంది. ఇంతలో ఇంకా సుభద్ర వాళ్ళ ఆయన వస్తాడు. వచ్చి నీ బాధ ఏంటో నాకు తెలుసు అని చెప్పేసి అంటాడు. అనంగా గౌతమ్ అంటాడు, ఏంటి డాడ్ ఏం మాట్లాడుతున్నారు అని అంటే, అవును ఇందిరా గురించే కదా నువ్వు బాధపడుతుంది, ఇందిరాని దత్తకు తీసుకోవాలనే కదా నువ్వు బాధపడుతుంది, వాడేమో చెప్పా చేయకుండా వెళ్ళిపోతాడు, వాడు ఈసారి వస్తే కాళ్ళు చేతులు కట్టేసి మరీ మనం దత్తతకు తీసుకుందాం, నువ్వు వాడి గురించి ఏం కంగారు పడకు, ఇదైనా కొత్తగా ఉన్నట్టు బాధపడతావేంటి, ఎప్పటికీ జరిగేదే కదా, ఈసారి వాడు వచ్చినప్పుడు అటో ఇటో తెలుసుకుందాం, నువ్వేమి బాధపడకు అని చెప్పగానే ఇంకా సుభద్ర అలా కామ్ అవుతుంది. ఇంతలో ఇంకా నువ్వు మనసులో ఆలోచనలు పెట్టుకొని అదితిని ఎందుకన్నావు, అదితి పాపం బాధపడుకుంటూ వెళ్ళింది, నువ్వు వెంటనే వెళ్ళి అదితిని కన్విన్స్ చేసి తీసుకుని రా అని చెప్పేసి ఇంకా వాళ్ళ హస్బెండ్ అయితే చెప్తాడు. ఇంతలో ఇంకా నేను కాదండి చెప్పేది, గౌతమ్ చెప్పాలి అని చెప్పేసి గౌతమ్ని లాక్కొని వెళ్తుంది. అలా సుభద్ర అదితి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళాక ఇంకా అదితి అలా అలిగి నుంచి ఉంటుంది. ఇంతలో యామిని కూడా అలా మెట్ల మీద నుంచి కిందికి వస్తుంది. వచ్చాక ఇంకా సుభద్ర ఏమైందమ్మా, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పేసి యామిని వాళ్ళ అన్న అయితే అదితిని అడుగుతాడు. అడిగాక ఇంతలో ఆ సుభద్ర అక్కడికి వస్తుంది కదా, సుభద్ర వెళ్ళి అదితిని ఏంటి నా మీద కోపమా నీకు అని చెప్పేసి అంటుంది. అన్నాక అదితి ఏమనకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఇంకా యామిని ఎవరిని కన్విన్స్ చేయడానికి వచ్చావు ఇప్పుడు, తను చాలా బాధపడింది, తనని అనే అర్హత నీకెక్కడిది అని చెప్పేసి ఇంకా యామిని ఇంకా గొడవ పెద్దగా చేయడానికి చూస్తుంది. ఇంతలో ఇంకా సుభద్ర అవేవి పట్టించుకోకుండా అదితి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అసలు నిన్ను చిన్న ఉన్నప్పటి నుంచి ప్రేమగా చూసుకున్నది ఎవరు అని చెప్పేసి అడుగుతుంది. మీ అమ్మనా మీ నాన్ననా నేనా అని అడుగుతుంది. మీరే ఆంటీ అని చెప్తుంది. చెప్పాక నిన్ను చిన్నప్పటి నుంచి నా దగ్గర కాకుండా నువ్వు మీ ఇంట్లో ఎక్కువ పెరిగావా మా ఇంట్లో పెరిగావా అని అడుగుతుంది. మీ ఇంట్లోనే ఆంటీ అని చెప్తుంది. చెప్పాక మరి నిన్ను అనే హక్కు నాకు ఉండదా, అయినా నువ్వు నాతో గొడవ పడవచ్చు, నువ్వు నాతో ఆర్గ్యూ చేయొచ్చు, అంతేకాని నేను ఒక మాట అన్నంత మాత్రాన నువ్వు ఇలా అలిగి రావడం కరెక్టేనా అని చెప్పేసి సుభద్ర అనడంతో అలా అదితి చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆయన నీకు నాతో సారీ కావాలా లేక అరే గౌతమ్తో I love you కావాలా అని చెప్పేసి అడుగుతుంది. అడిగాక ఇంకా అదితి అవన్నీ మర్చిపోయి నాకు మీతో సారీ ఏం వద్దులే, గౌతమ్తోనే I love you చెప్పించండి అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంకా గౌతమ్ని అలా పిలిచి వెళ్ళరా తనకి వెళ్ళి I love you చెప్పు అని చెప్పేసి ఇంకా అదితికి దగ్గరికి పంపిస్తుంది గౌతమ్ని. ఇంకా గౌతమ్ అలా ఫోజులు ఇస్తూ అదితిని చూస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా పువ్వు తీసుకురావడానికి బయటికి వెళ్ళి అలా పువ్వు తీసుకొని వస్తాడు. వచ్చి ఇంకా అదితిని చూసి పక్కకు జరుగు అని అంటాడు. జరిగాక ఇంకా యామినిని చూస్తూ మీరంటే నాకు చాలా ఇష్టం ఆంటీ, చిన్న ఉన్నప్పటి నుంచి మీరంటే చాలా ఇష్టం, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ ఇంతలో ఇంకా మీరు ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా, మీ కూతుర్ని సేమ్ మీలాగనే పుట్టించి నాకు ఇచ్చారు, అందుకనే ఇంకా I love you aunty అని చెప్పేసి అంటాడు. అన్నాక ఇంతలో ఇంకా అదితికి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నువ్వు నాకు I love you చెప్పమంటే మా అమ్మకి చెప్తావా అని చెప్పేసి పువ్వు తీసి కింద పడేసి అతన్ని కొడుతూ ఉంటుంది. ఇంతలో తను కూడా ఇంకా చేయి కొరుకుతూ ఉంటాడు. అదితికి చేయి కొరకడంతో అమ్మ అని అరుస్తూ ఇంకా అదితి అలా గొడవ పడుతూ ఉంటుంది. ఇంతలో ఇంకా వాళ్ళిద్దరూ సరదాగా అలా గొడవ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో ఇంకా యామిని, సుభద్ర అందరూ అలా నవ్వుతూ వాళ్ళని చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇంకా బుల్లబ్బాయి అలా వెతుకుతూ ఉంటాడు కదా, వెతుకుతూ ఉండంగానే ఇక్కడ అహల్య వాళ్ళ మామయ్యకి కాల్ చేస్తుంది. చేసి ఇంకా అడుగుతుంది, అసలు బుల్లబ్బాయి ఎందుకు ఎవరిని పంపించాడు, ఎవరినో పంపించాడు కదా, మీకు ఏమైనా తెలుసా అని అడిగితే, లేదు అసలు బుల్లబ్బాయే అక్కడికి వచ్చాడు, ఎవరినో పంపించడం కాదు, బుల్లబ్బాయి అక్కడికి వచ్చాడని చెప్పేసి వాళ్ళ మామయ్య అనగానే ఇంకా అహల్య కంగారు పడిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా వాడు అక్కడే ఉండి నిన్ను వెతుకుతూ ఉంటాడు, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటాడు వాళ్ళ మామయ్య. అన్నాక అహల్య ఇంకా వాళ్ళ అమ్మమ్మకి చెప్తుంది, వాడే వస్తున్నాడంట, వాడే వచ్చాడంట అని చెప్పేసి అంటుంది. అన్నాక ఇంతలో ఇంకా బుల్లబ్బాయి అహల్యని చూస్తాడు. చూసి బంగారం అని గట్టిగా అరుస్తాడు. అదేంటి నా చెవులో ఇప్పుడే బుల్లబ్బాయి అరిచినట్టు వినిపించింది అంటే, అరిచినట్టు కాదే వాడు ఆడు ఉన్నాడు అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మమ్మ చెప్పగానే వెనక్కి తిరిగి చూస్తే ఆ బుల్లబ్బాయి అక్కడ నుంచి పిలుస్తూ ఉంటాడు. ఇంతలో అమ్మమ్మ వాడికి దొరికితే అంతే సంగతి, పద వెళ్దాం అని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరూ అలా పరిగెత్తుతూ ఉంటారు. అలా పరిగెత్తుతూ ఉండగా బుల్లబ్బాయి వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళు పరిగెత్తుతూ మధ్యలో అబ్బా నా వల్ల కాదే నేను ఆగిపోతాను అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ అంటుంది. వాడి ఆవేశం చూస్తే నిన్నే పెళ్లి చేసుకునేలా ఉన్నాడు, వాడికి మాత్రం దొరకకూడదు, పరిగెత్తమ్మమ్మ అని చెప్పేసి ఇంకా అహల్య అలా పరిగెత్తుతూ ఉంటుంది. ఇంతలో ముందు ఇందిర అలా కూర్చొని అక్కడ వాళ్ళకందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా ఇందిరాని తను వెనక నుంచి చూస్తుంది. చూసి అక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్దాం పదామమ్మ అని చెప్పేసి ఇంకా ఇందిరా దగ్గరికి పరిగెత్తుకుంటూ అహల్య వెళ్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.